కుంభరాశి వారికి నిరుత్సాహం ఆవహించే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. నా ఈడు వాళ్ళు నాకన్నా పురోగతిలో ఉన్నారు, వాళ్ళు ఈ పాటికి ఇళ్ళు వాకిళ్లతోటి ఏర్పాటు చేసుకొని సంతోషంగా ఉన్నారు. రుణబాధలు ఉన్నా కూడా ఏదో మంచి ఆదాయం ఉంది, వాళ్ళకలా జీవితం నెమ్మదిగా సాగుతోంది. నేను ఎంత ప్రయత్నించినప్పటికీ ఒక ఇల్లు కొనుక్కోలేకపోతున్నాను, ఒక ఏర్పాటు చేసుకోలేకపోతున్నాను. ప్రతి 4 సంవత్సరాలకి ఉద్యోగంలో మార్పులు ఏర్పడటం, అష్టకష్టాలు పడుతున్నటువంటి నా ఈ యొక్క పరిస్థితికి ఎవరు కారణము, నా పరిస్థితి ఇలానే ఉంటుందా అన్న రకాలైనటువంటి భావోద్వేగాలకు గురై ఉంటారు. మానసికంగాను శారీరకంగాను నలిగిపోయే విధంగా అంశాలు తరచుగా ఏర్పడుతూ ఉంటాయి. అందరూ బాగున్నప్పుడు మనం ఎందుకు బాగుపడలేకపోతున్నాము? ఈ రకమైనటువంటి భావోద్వేగం కావచ్చు, సమస్య కావచ్చు, శృతిమించే విధంగా పరిస్థితులు ఉంటాయి. తగినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ప్రతి ఒక్క సమస్యకి మంచి పరిష్కారం అనేది ఉంటుంది. ఆ పరిష్కారాన్ని మనం ఎంతవరకు పాటించగలుగుతున్నాము, ఏం చేయగలుగుతున్నాము అన్న నేపథ్యంలో ఆలోచిస్తే బాగుంటుంది. కొన్ని చేశాము, రిజల్ట్ రాలేదు, ఇంకా చెయ్యాలా అన్న నిరాశ మాత్రం పనికిరాదు. చేసిన వాటికి రిజల్ట్ వచ్చే విధంగా మన ప్రయత్నం ఉండాలి. బహుశా ఏదైనా స్వయంకృత అపరాధం జరుగుండొచ్చు, ఇది గ్రహించి మెలగండి. దైవానుగ్రహం కోసం కొన్ని కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. ఈశ్వరానుగ్రహం ఖచ్చితంగా ఏర్పడుతుంది. ప్రతి వారం శివాలయంలో అభిషేకం జరిపించండి, కార్యానుకూలత ఏర్పడుతుంది. వ్యాపార విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. లావాదేవీలలో తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది. నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో అనుకున్న విధి విధానంగా స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. ఇంత మాత్రం చాలే నా జీవితానికి, అన్ని విధాలుగా నేను బాగున్నట్లే అన్న నేపథ్యంలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. మానసికంగాను శారీరకంగాను తిరిగి ధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అసౌకర్యంగా ఉంటాయి. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా ఆరోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. సంతాన పురోగతి రీత్యా అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. వాళ్ళు బాగుపడలేరేమో, వాళ్ళు ఎప్పటికి బాగుంటారో ఏంటో, అందరూ బాగున్నారు, ఈ రకమైనటువంటి మూర్ఖపు ఆలోచనలు కావచ్చు, అధమపు ఆలోచనలు కావచ్చు కలిగి ఉంటారు. ఇవి శృతి మించకుండా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఈ రకమైనటువంటి నిరుత్సాహం వాళ్ళకు మాత్రం చేరనివ్వకుండా తగు జాగ్రత్తలు పాటించండి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా విష్ణు ఆలయంలో స్వామివారికి అర్చన జరిపించి ఆ బొట్టుని నుదుటిన ధరించండి. తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడుతున్నప్పుడు అఘోర పాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. మెడలో కాలభైరవ రూపు, కుబేర రూపు ధరించండి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.